హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఈ చెట్టు మా పెదనాన్న వాళ్ళ ఇంటి ముందర ఉందన్నమాట మా ఊర్లో. ఈ చెట్టు నేను చాలాసార్లు నాటాలని చెప్పేసి మా ఊరికి తీసుకొని వెళ్ళా. లాంగ్ వల్ల ఏమో అది మేము పోయే లోపల వాడిపోయేది. పూలైతే చూడండి ఈ విధంగా వచ్చాయన్నమాట. ఒక గుత్తలాగా వచ్చి దాంట్లో ఎన్నో పూలు వస్తాయన్నమాట. కావాలంటే మీకు ఒక పువ్వు తీసి కూడా చూపిస్తాను చూడండి. స్మెల్ చూస్తే నిజంగా చాలా బాగుంటాయి అన్నమాట, అంత బాగుంటాయి. ఇగో చూడండి దాని కాడ ఏ విధంగా ఉంది, ఆ పువ్వు షేప్ కూడా చూడండి ఎంత బాగుంది కదా. ఆ విధంగా ఒక ముద్దలాగా వచ్చేసి గుత్త గుత్తకి మొత్తం ఆ విధంగా పూలైతే పూస్తాయి. మా వదిన అయితే చెప్పింది ఏదో పువ్వు పేరు అయితే చెప్పింది, మల్లె పువ్వులోనే అదో అదో ఒక రకము అని చెప్పింది. కానీ దాని పేరైతే నాకైతే తెలియదు, గుర్తు లేదండి. కాబట్టి చూడండి అక్కడక్కడ ఎన్ని గుత్తలు ఉన్నాయో. ఇది వచ్చేసి తీగ టైపు కూడా కాదు, మామూలుగా ఒక చెట్టు టైపు ఉందన్నమాట. అందులో ఒకదాని తర్వాత ఒకటి ఒక్కటొక్కటి చెట్టు బాగా బతికింది అనుకో, దానికి తోడు ఇంకా అలానే పిలకలు చాలా వస్తాయి. ఎంత పొడుగు కావాలంటే అంత పొడుగు మనకి ప్లేస్ ఒకటి ఉండాలి. కానీ మొత్తం అక్కడ ఉన్న ప్లేస్ అంతా కూడా ఆక్రమించుకుంటే చూడండి ఎన్ని పిలకలు వచ్చినాయో. ఈ విధంగా అయితే ఒక్క చెట్టు నాటింటే ఈ విధంగా ఎన్నో పిలకలు వచ్చినాయి చూడండి. ఇంకా వాళ్ళు ఇంకా కొన్ని తీసేశారంట, లేకపోతే ఇంకా ఎక్కువ ఉండేవి. నేనైతే చాలాసార్లు ట్రై చేసిన మా ఊరికి తీసుకొచ్చుకొని వేసుకుందాము ఈ చెట్టు అని. కానీ నాకు ఈ ఆ డోన్ టు గుంతకల్ లాంగ్ జర్నీ వల్ల నాకైతే ఈ చెట్టు అయితే అతకలేదు. పువ్వులు ఆ స్మెల్ నాకైతే చాలా ఇష్టము. మీకు ఈ పువ్వులను ఏమంటారు అనేది నాకు తెలిసింటే కామెంట్ చేయండి. Bye friends.